మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.
మరి ఈనాడు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అజయ్ అశేష ప్రజానీకానికి కళాభివందనాలు తెలియజేస్తూ, మరి ప్రజా గాయకులు కవి నేర్నాల కిషోరన్న గారు ముందుండి తనము తన యొక్క ఉద్యోగ జీవితాన్ని కూడా త్యాగం చేసి కళాకారుల కోసం పోరాడినటువంటి మహాకవి గాయకుడు మన కిషోరన్న గారి నేతృత్వంలో మనందరం కూడా మంచి రోజులు రానున్నాయనేటువంటి పాజిటివ్ దృక్పథంతో పోతా ఉన్నాం. మరి ఆనాడు అనేక మూడు దశాబ్దాలుగా పైగా అన్న పోరాటం చేస్తూ ఉన్నాడు. కళా కళారంగంతో కళలతోటి ప్రయాణం చేస్తూ ఉన్నాడు కిషోర్ అన్న. కట్నాలు కానుకలని ప్రశ్నించి తర్వాత తెల్లారిపోతూ ఉంది లేవమ్మ తెలంగాణ, పొద్దు పొడిసే గడ్డ మీద లేవమ్మ తెలంగాణ, ఈ నేల మీద మట్టిలోన తెలుగు తల్లి ఓ తెలంగాణ తల్లి, బాధలు పోలేదు, కష్టాలు పోలేదు, కన్నీళ్ళు పోలేదు, కడుపు నిండలేదు అని ప్రశ్నించినటువంటి కవి మన నేర్నాల కిషోరన్న గారు. ఆదివార మంగడిలో నాయి బిడ్డ నీకు కొత్త సీర గోని పెడతా నాయి బిడ్డో అని ఆదివారం అంగడిలో పేద ప్రజల యొక్క కన్నీళ్లను ప్రజలకు తెలియజేసి మమ్మల్ని అందరినీ కూడా కళారంగం వైపు నడిపించినటువంటి కిషోరన్న గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి పల్లె కన్నీరు వెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోయిందో కనిపించని కుట్రల,
పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోయిందో కనిపించని కుట్రలా.
పల్లె కన్నీరు వెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోయిందో కనిపించని కుట్రల.
పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోయిందో కనిపించని కుట్రలా.
మరి వానిల తుమ్మలు మొలిచెను, కమరి కొలిమిల తుమ్ము పేలెను, సాలె మగ్గముల సడుగులిరిగినై, పెద్ద బాడిసెలు మతు వారినై,
పెద్ద బాడిసెలు మొద్దు వారినై, పెద్ద బాడిసెలు మొద్దు వారినై,
చేతి వృత్తుల చేతులిరిగినాయో ఆ పల్లెల్లోనా, గ్రామ స్వరాజ్యము గంగలోన గలిసే ఈ దేశములోన.
ఆ పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని గుట్టలా, నా తల్లి బందీ అయిపోయిందో కనిపించని గుట్టలా.